భారతీయ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ఈ ఏప్రిల్ పదమూడు పద్నాలుగు కొత్త సంవత్సరం వస్తుంది. జనవరి ఒకటిన జరుపుకునే కొత్త సంవత్సరం సౌకర్యం కోసం తయారు చేసింది. ఈ భారతీయ లేదా హిందూ క్యాలెండర్ ప్రాముఖ్యం ఏమిటంటే, ఇది కేవలం టైం లెక్కించే అంకెల ఆట కాదు. ఇది మనిషి అనుభూతి గురించి. ఇది మనిషి ఆత్మీయ అంశాలను పరిగణిస్తుంది, ఏం జరుగుతోందన్నదాన్ని. వచ్చే ఇరవై ఒక్క రోజులు సూర్యుడి శక్తి ఉత్తరార్ధగోళంపై అత్యధిక పాజిటివ్ ప్రభావం చూపిస్తుంది. కాబట్టిది మళ్లీ మొదలయ్యే సమయం, వికసించే సమయం. మీ అందరికీ ఈ కొత్త సంవత్సరానికి నా బెస్ట్ విషెస్. ఇంకా మీకు మంచి జరగాలి. ఇదే నా కోరిక, ఆశీర్వాదం. ఇది మీకు గొప్ప సంవత్సరం కావాలి.